హలో ఫ్రెండ్స్, ఇస్మార్ట్ జోడి అయితే ఇంకా ఈ ఒక్క రోజే ఉండబోతుంది. ఈ రోజుతో అయితే ముగియబోతుంది. ప్రేరణ కంబం వైల్డ్ కార్డ్ ఎంట్రీగా ఇచ్చి వైల్డ్గా winner అయిపోయిందనే చెప్పవచ్చు. ఈమె విన్నింగ్ అయిన విధానం చూసి అందరూ షాక్కి గురయ్యారు. వైల్డ్ కార్డ్గా వచ్చిన వాళ్ళని ఎలా విన్ చేస్తారు అంటూ అక్కడ ఉన్న కొన్ని జోడీలు అయితే ప్రశ్నించారంటూ కొన్ని రూమర్స్ అయితే బయటకు వస్తున్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉన్నది అనేది అక్కడ వాళ్ళకే తెలియాలి. ప్రేరణ కంబం మాత్రం చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిందంటే బిగ్ బాస్లో ఎలా అయినా విన్ అవ్వాలని ఈమె గట్టి ప్రయత్నమే చేసింది. ఎలా అయినా లేడీ winner, అది కూడా ఫస్ట్ winner నేను కావాలనేసి నేను గట్టిగా ప్రయత్నం చేశాను. కానీ అక్కడ టాప్ ఫైవ్ వరకే వెళ్ళగలిగాను. కానీ ఇస్మార్ట్ జోడీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చి ఇంత గేమ్స్ అన్నీ ఆడి అన్నిట్లలో గెలిచి లాస్ట్ వరకు వచ్చి ఇలా విన్ అవ్వడం అనేది మామూలు విషయం అయితే కాదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నా హస్బెండ్తో రావడం కూడా ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ షో కూడాను. ఇందులో విన్ అయినందుకు నా హ్యాపీనెస్కి అవధులు లేవనే చెప్పవచ్చు అని ఇంకా ప్రేరణ అయితే ఎమోషనల్ అయిపోయింది. అలాగే వాళ్ళ హస్బెండ్ శ్రీపద్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇంకా రన్నరప్గా నిలిచిన ఆదిరెడ్డి కవితలు అయితే ఇంత దూరం వచ్చాము అది చాలు అనుకున్నాం, కానీ అయ్యో ఇంకొక అడుగు వేయలేకపోయామని చాలా బాధగా ఉంది. నా భార్య ప్రెగ్నెంట్ అయినా సరే మేము అన్ని ఆటలకు గట్టి పోటీ అయితే ఇచ్చాము, కానీ ఒక్క అడుగులో మిస్ అయ్యింది అంటూ ఆదిరెడ్డి కవితలు కూడా చాలా ఎమోషనల్గా అయిపోయారు. ఇంకా యష్ సోనియాలు అయితే అంతగా ఫీల్ అవ్వలేదనే చెప్పవచ్చు. ఎందుకంటే మా మ్యారేజ్ అయిన తర్వాత మేము వచ్చిన ఫస్ట్ షో, మేము ఇక్కడ వరకు వచ్చామంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. winner అవ్వాలి లేకపోతే runner అవ్వాలి అని మేమిద్దరం అయితే ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే గేమ్లో ఉంటే చాలు అనుకున్నాము. మాకు వచ్చిన అవకాశాన్ని అయితే మేము వినియోగించుకున్నాము అంటూ ప్రేరణ యష్లు అయితే చెప్పడం జరిగింది. ఇంకా అమర్ తేజులు అయితే వాళ్ళంత ఎమోషనల్ ఇంకెవ్వరూ కాలేదనే చెప్పవచ్చు. ఎందుకంటే ఫస్ట్ నుంచి వాళ్ళే విన్ అవుతారని చాలామంది అనుకున్నారు. మరి ప్రేరణ శ్రీపాద్ విన్నింగ్పై మీ అభిప్రాయం?